హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వీడియోస్ పెట్టి చాలా డేస్ అయిపోయిందండి. యాక్చువల్గా నాకు హెల్త్ అనేది బాగాలేదు, అందుకే నేను వీడియోస్ అయితే తీయలేదు. ఈ మధ్య బాగా వైరల్ అవుతున్న ఈ హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం. యాక్చువల్గా సంక్రాంతికి ఈ బ్లౌజ్ అయితే కట్ చేశానండి, బట్ నాకు ఆ టైంలో కుట్టడానికి అయితే కుదరలేదు. సో పండగ అయిపోయిందంటే మనకి బద్ధకం వచ్చేస్తుంది కదా, సో పక్కన పెట్టేశాను. మళ్ళీ లేటెస్ట్గా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. సో నాకైతే సూపర్గా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. మనకి designer hands అనేది పైన లేయర్ కింద వస్తుందండి. మనకి లోపల ఆర్మ్స్ అనేది కనపడకుండా షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టుకోవాలి. సో షార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం కాటన్ లైనింగ్ని అయితే ఇలా 4 ఫోల్డ్స్ చేసి పెట్టుకున్నాను, 2 హ్యాండ్స్కి కలిపి. మీరు నార్మల్గా షార్ట్ హ్యాండ్స్ లెంత్ ఎంత తీసుకుంటారో అంత పెట్టుకోండి. నేనైతే 4.5 ఇంచెస్ అనేది తీసుకున్నాను. నేను షార్ట్ హ్యాండ్స్ అనేది ఇంతే పెట్టుకుంటానండి. తర్వాత హ్యాండ్స్ చివరన 1.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకుంటున్నానండి. హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ షేప్ డ్రా చేసేసుకొని మార్జిన్ కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్లో కూడా మార్కింగ్ చేసేసుకుని హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసి జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం designer hands ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఇలా 4 ఫోల్డ్స్ చేసి పెట్టేసుకున్నాను 2 హ్యాండ్స్కి కలిపి. ఒకవేళ మీకు క్లాత్ అనేది జరిగిపోతుంది అంటే సింగిల్ సింగిల్ హ్యాండ్ కింద కూడా కట్ చేసుకోవచ్చు, బట్ నేనైతే 2 హ్యాండ్స్ ఒకసారి కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్స్ లెంత్ ఎంత తీసుకోవాలి అనేది చాలామంది క్లారిటీ ఉండట్లేదండి. సో మనకి ఎల్బో హ్యాండ్స్ లెంత్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. సో నాకు ఎల్బో హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ తీసుకుంటాను ఖర్చుతో కలిపి. సో అదే 12 ఇంచెస్ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. అంటే అందరి మెజర్మెంట్స్ ఒకలా ఉండవు కదా, ఒక్కొక్కరికి షార్ట్ అయిపోతుంది, ఒక్కొక్కరికి లాంగ్ అయిపోతుంది. సో మన మెజర్మెంట్ ప్రకారం తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అందుకే మీ ఎల్బో లెంత్ ఎంత ఉందో అంత తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. హ్యాండ్స్ చివరిన విడ్త్ అనేది నేను 7 ఇంచెస్ తీసుకుంటున్నానండి. నేనైతే మీడియంగా ఉంటాను, అందుకే 7 ఇంచెస్ తీసుకున్నాను. స్మాల్ are medium size వాళ్ళకి 7 ఇంచెస్ సరిపోతుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే 8 ఇంచెస్ తీసుకోండి. హ్యాండ్స్ పైన విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది ఎవరికైనా సరే 4 ఇంచెస్ అనేది సరిపోతుందండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ 2 మార్కింగ్స్ని కలుపుకుంటూ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవడమే. సో ఇంతేనండి, చాలా ఈజీగా ఈ హ్యాండ్స్ అయితే మనం కట్ చేసేసుకోవచ్చు.
హ్యాండ్స్కి మనం మిడిల్ కట్ అనేది కట్ చేస్తాం కదా, అది కట్ చేయడం మర్చిపోయానండి, అందుకే నేను మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. కటింగ్ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు హ్యాండ్స్ చివరిన అయితే ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. హ్యాండ్స్ చివరన హ్యాంగింగ్ లేస్ కూడా జాయిన్ చేసేసుకుంటున్నానండి. మనకి హ్యాండ్స్కి లుక్ వచ్చేదే ఈ హ్యాంగింగ్ లేస్తోని. సో మన డ్రెస్కి ఏది మ్యాచ్ అవుతుందో ఆ టైప్ ఆఫ్ హ్యాంగింగ్స్ అనేది తీసుకున్నారంటే పర్ఫెక్ట్ ఉంటుంది. మిషన్ మీదే ఈ లేస్ అనేది జాయిన్ చేసేసుకున్నానండి. బట్ నాకు డబుల్ పాదం మీద అయితే స్టిచ్ సరిగ్గా పడలేదు, అందుకే నా దగ్గర సింగిల్ పాదం ఉంది కాబట్టి మళ్ళీ మార్చుకుని స్టిచ్ చేసుకున్నాను. సో మీ దగ్గర సింగిల్ పాదం అనేది లేకపోతే హ్యాండ్ స్టిచ్ అయినా వేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మనకి లేస్ ఎంత కావాలో అంతవరకు కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకునే ముందే ఒక హ్యాంగింగ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. సో లాస్ట్ హ్యాంగింగ్ అనేది తీసేసుకుని అక్కడ మనం 2 సార్లు ముడి వేసేసుకున్నామంటే మిగతా హ్యాంగింగ్స్ అనేది ఊడిపోకుండా ఉంటాయి. అంటే మనకి పూసలు అనేది అన్నీ ఊడిపోయాయంటే లుక్ ఉండదు కదా. సో నేను అటు ఇటు కూడా ఇదే విధంగా చేశాను. మీకు ఈ టిప్ యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నానండి. సో ఇప్పుడు మనం ఈ హ్యాంగింగ్స్ దగ్గర నుంచి మనం చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా పెట్టుకోండి, ఎంత వీలైతే అంత దగ్గరగా పెట్టుకోండి. అంటే మనకి మొత్తం గ్యాదర్ చేసేటప్పటికి 3-3.5 ఇంచెస్ లోపులోనే ఉండాలి. సో ఆ విధంగా మనం గ్యాదర్ చేసేసుకోవాలి. సో మీకు అంతకంటే ఎక్కువ ఉందంటే లుక్ ఉండదు, అందుకే చెప్తున్నాను. స్పేస్ సిల్క్ క్లాత్ వల్ల నాకు క్లాత్ అనేది జారిపోతుందండి, అందుకే నేను ఇక్కడ చేత్తో పెట్టడానికి కుదరట్లేదు, అందుకే టూల్ యూజ్ చేసి నేను ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటున్నాను. ఈ ఫ్రిల్స్ అనేది మనం పైన 4 ఇంచెస్ విడ్త్ అనేది తీసుకున్నాం కదా, సో అక్కడికి వచ్చేటప్పటికి ఫ్రిల్స్ అయితే క్లోజ్ చేసేయాలి. వన్ సైడ్ ఫ్రిల్స్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ సెకండ్ సైడ్ కూడా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. బట్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అటు పక్కన ఏ వేలో అయితే ఫ్రిల్స్ పెట్టుకున్నామో అదే వేలో ఇటు పక్కన కూడా మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి.
సో 2 సైడ్స్ ఒకటే లెంత్లో ఉన్నాయా లేదా అని నేను ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువగా అనిపిస్తే మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడైతే మన లోపల హ్యాండ్స్ అయితే తీసేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో మనకి మిడిల్ కట్ ఉంది కదా, అక్కడ నుంచి అటు ఒక 2 ఇంచెస్కి ఇటువైపు ఒక 2 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి 3 ఇంచెస్కి ఇటు పక్కన ఒక మార్కింగు, అటు పక్కన కూడా 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు డిజైనర్ హ్యాండ్స్ని అయితే మనం దీని మీద జాయిన్ చేసేసుకోవాలి. సో మనం 3 ఇంచెస్ లెంత్ తీసుకున్నాం కదా, సో మనకి ఇక్కడ 3 ఇంచెస్ అనేది వచ్చేస్తే 3 ఇంచెస్ తీసుకోండి. నాకైతే 3.5 ఇంచెస్ వరకు వచ్చింది. సో అందుకే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ నుంచి ఇక్కడ నేను జాయిన్ చేసుకుంటున్నాను. అలానే ఈ 2 క్లాత్స్ని కూడా మనం రైట్ సైడ్ పైకి ఉండేలాగా జాయిన్ చేసుకోవాలి. అంటే లోపల హ్యాండ్ మనకి రైట్ సైడ్ పైకి కనిపించాలి, దాని మీద డిజైనర్ హ్యాండ్ కూడా రైట్ సైడ్ మనకి పైకి ఉండేలాగా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. డిజైనర్ హ్యాండ్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి మనం అటు పక్కన ఇటు పక్కన కూడా 2 2 ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. అంటే మనకి సెంటర్ కట్ అనేది చేసుకున్నాం కదా హ్యాండ్కి అండ్ డిజైనర్ హ్యాండ్కి కూడా, సో ఆ సెంటర్ కట్స్ అనేది కరెక్ట్గా పెట్టుకుని అటు ఇటు ఉన్న క్లాత్ని అయితే మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. సో నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా, అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. హ్యాంగింగ్స్ అనేది కొంచెం బరువు ఎక్కువ ఉండడం వల్ల నాకైతే హ్యాండ్ బాగా కిందకి దిగిపోయినట్టు అనిపించింది. సో నాకు అప్పుడు అనిపించింది ఏదో పాడైపోయింది హ్యాండ్ అయితే సరిగా రాలేదనుకున్నాను. సో ఏం చేద్దామా అని చెప్పి అప్పుడే ఆలోచించేస్తున్నాను. అంటే మరీ కిందకు వస్తే బాగోదు కదా.
మిడిల్లో చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేసి ఒక స్టిచ్ వేసేద్దామా అని చెప్పి అనుకున్నాను. సర్లే ముందు స్టిచ్ చేసిన తర్వాత మనం వేసుకుని చూసి సరిగా రాలేదనిపిస్తే అప్పుడు స్టిచ్ వేసుకోవచ్చులే అని చెప్పి ఇంక ఊరుకున్నాను. ఇప్పుడు ఈ హ్యాండ్ అయితే మనం బ్లౌజ్కి జాయిన్ చేసేసుకోవడమే. నార్మల్గా ఎలా అయితే జాయిన్ చేసుకుంటారో అలా జాయిన్ చేసేసుకోవడమేనండి. బట్ మనం ఫ్రిల్స్ అనేది ఉన్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా జాయిన్ చేసుకోండి. అంటే 2 హ్యాండ్స్ కింద ఉన్నాయి కాబట్టి మన క్లాత్ అనేది కింద ఫోల్డ్ అయిపోయింది అంటే మళ్ళీ విప్పుకోవడం, కుట్టుకోవడం కింద డబల్ పని కింద ఉంటుంది. అందుకే కొంచెం స్టిచ్ చేసుకున్నప్పుడే కొంచెం చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. మనకి హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. నేను ఒక హ్యాండ్ స్టిచ్ చేయడమే చూపించాను. 2 హ్యాండ్ స్టిచ్ చేయడం చూపించానంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.